ఇద్దరు భర్తల ముద్దుల భార్య.
చిన్ను, ఈరోజు చాలా స్పెషల్ డే, చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుందాం. చాలా స్పెషల్ ప్లాన్ చేశా.
లేదు, నేను వెళ్ళాలి ఆఫీస్కి.
చిన్ను, రోజూ ఆఫీస్ ఆఫీస్ అని వెళ్తున్నావు. ఒక్కరోజు కూడా హాలిడే లేకుండా ఉండే జాబ్ ఏంటి నీకు? పైగా మళ్ళీ నెలకి నా దగ్గరే డబ్బులు తీసుకుంటావు. హాలిడేస్ లేకుండా జీతం సరిపోకుండా ఆ జాబ్ అవసరమా నీకు?
హాలిడే రోజే నా జాబ్. నాకు జాబ్ చేయడం ఇష్టం. దాంతో వచ్చే డబ్బులతో నాకు అవసరం లేదు. నాకు డబ్బులు ఇవ్వడం నీకంత ఇబ్బందిగా అనిపిస్తే ఇవ్వడం మానేయ్. దాంతోపాటు నా జాబ్ గురించి కూడా మాట్లాడడం మానేయ్. నువ్వు జాబ్ చేస్తుంటే ఎందుకు అని నేను అడుగుతున్నానా? ఆఫీస్ కాలని చెప్పి గంటల కొద్దీ అమ్మాయిలతో మాట్లాడతావు. దానికి నేనేమైనా అంటున్నానా? నాకు నువ్వంటే ఎంత ఇష్టమో నా జాబ్ అంటే కూడా అంతే ఇష్టం. ఎందుకంటే అది నా సెల్ఫ్ రెస్పెక్ట్. సరే, నేను ఆఫీస్కి వెళ్ళి వస్తా. జాబ్ గురించి మాట్లాడుతుంటే జాబ్కి లేట్ అవుతుంది.
సరే, నేను చెప్తే మాత్రం వింటావా? వెళ్ళు, ఈ ప్లాన్స్ అన్నీ క్యాన్సిల్ చేస్తాలే
అని అంటాడు చీచు కాస్త చిరాకుగా. అవన్నీ పట్టించుకోకుండా చిన్ను వెళ్ళిపోతుంది. బయటకు వెళ్లి తన కారు తీసుకుని నేరుగా ఒక పెద్ద ఇంటి దగ్గరికి వెళ్తుంది. అప్పటికి రాము అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు.
ఏంటి చిన్ను ఇంత లేట్? ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా?
తెలుసు కదా, ఆఫీసులో నేనెంత బిజీనో. నేను లేకపోతే వాళ్ళకొక్క నిమిషం కూడా గడవదు. అక్కడందరికీ సర్ది చెప్పుకుని రావాలి కదా. సరే, ఈరోజు ఏదో ప్లాన్ చేశా అన్నావు కదా, ఏంటి నీ ప్లాన్?
మన ఇంటికి వెళ్దాం కదా, అక్కడ చూపిస్తా
అని చిన్నుని తీసుకుని ఇంట్లోకి వెళ్తాడు. ఇంట్లో అంతా చాలా డెకరేట్ చేసి ఉండడం చూసి చిన్ను షాక్ అవుతుంది. ఏంటి ఇదంతా?
మర్చిపోయావు కదా, నీ ఆఫీస్ గోలలో పడిపోయి నన్ను పట్టించుకోవడమే మానేశావు. అందుకే ఇవన్నీ నీకు గుర్తుండవు. ఈరోజు నువ్వు నాకు ప్రపోజ్ చేసిన రోజు, అందుకే ఇంత సెలబ్రేషన్స్. సరే, ముందు నేను స్పెషల్గా చేసిన ఫుడ్ తిందాం. తర్వాత చేసే పనులు ఎలాగో ఉంటాయి కదా, దానికి కూడా బెడ్రూమ్ రెడీ చేశా. ముందు ఫుడ్ తిందాంరా
అని ఫుడ్ దగ్గరికి తీసుకుని వెళ్తాడు రాము. అంతలో చిన్ను ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది. రాము, నాకు చాలా ఇంపార్టెంట్ కాల్ వస్తుంది, ఒక ఫైవ్ మినిట్స్లో వస్తాను అని చెప్పి ఫోన్ తీసుకుని బయటకు వెళ్తుంది. చెప్పు మీను, ఫోన్ చేశావు, ఏంటి సంగతి? ఇక్కడ మీ ఆయన మీ పెళ్లి రోజుని చాలా సెలబ్రేషన్ చేస్తున్నట్టున్నాడు. జాగ్రత్తగా ఉండు, ఓపిక పోయే వరకు చెయ్యకు ఏ పనైనా, సరేనా? నా బాధ కూడా అదే. మా పెళ్లి రోజు అక్కడ నేను రాము ప్రపోజ్ చేసిన రోజు ఇక్కడ ఇద్దరు సెలబ్రేషన్ చేస్తున్నారు. ఇద్దరికీ నేనొక్కదాన్నే కదా, ఎలా మేనేజ్ చేయాలో అర్థం కావడం లేదు. అక్కడ ఆయన చీచు ఫీల్ అవుతుంటే నచ్చడం లేదు. ఇక్కడ రాముని డిసప్పాయింట్ చేయడం కూడా నచ్చడం లేదే.
పోనీ నిజం చెప్పేయచ్చు కదా. ఇలా నువ్వు ఇబ్బంది పడే బదులు ఎవరో ఒకరితో ఉండిపోవచ్చు. అదెలా చెప్పగలనే, ఇద్దరూ నన్ను పిచ్చిగా ప్రేమిస్తున్నారు. చీచు నాతో బలవంతంగా ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసినా అతను మాత్రం నా మీదే అన్ని ఆశలు పెట్టుకుని బ్రతుకుతున్నాడు. ఇక రాము సంగతంటావా, రాముకి నేను తప్ప వేరే ప్రపంచమే లేదు. చిన్ననాటి నుంచి ప్రేమిస్తున్నాడు నన్ను. ఇప్పుడు ఎవరిని కాదన్నా వాళ్ళు ఏమైపోతారో అని భయంగా ఉంది. అందుకే ఇద్దరినీ కాదనలేక నేను నరకం అనుభవిస్తున్నాను. ఇద్దరినీ బాధ పెట్టను అనుకుంటూ నువ్వు బాధపడుతూ ఉంటావా? ఈ విషయం తెలిస్తే అందరూ ఏమనుకుంటారో అని ఆలోచించావా? నువ్వు ముందే రాముకి చీచూకి చెప్పేస్తే నీ బాధ వాళ్లకు తెలుస్తుంది. కాదని నువ్వు ఇలానే చేస్తుంటే ఏదో ఒకరోజు వాళ్లకు తెలిసిందనుకో, అప్పుడు నువ్వు ఒక అపరాధిలా దోషిలా వాళ్ళ ముందు నించోవాలి. ఆలోచించు. నేనిద్దరి మధ్యలో సుఖపడుతున్నట్టు అందరికీ కనిపిస్తుంది. కానీ తప్పు చేస్తున్నానా, తప్పైనా తప్పక చేస్తున్నానని నాకు మాత్రం తెలుస్తుంది. ఏమో నా లైఫ్ నాకే అర్థం కావడం లేదు. సరే, రాము పిలుస్తున్నాడు, వెళ్తా లోపలికి అని ఫోన్ కట్ చేసి లోపలికి వెళ్తుంది చిన్ను. ఇద్దరూ తినడం మొదలు పెడతారు.
చిన్ను, ఏంటి అలా ఉన్నావు? ఏమైంది?
ఏమీ లేదు చీచు, నార్మల్గానే ఉన్నా.
నా పేరు రాము, చీచు అంటున్నావు అంటే ఏదో టెన్షన్లో ఉన్నావు. చెప్పు, ఏమైంది?
అదేమీ లేదు, ఆఫీస్ వర్క్ టెన్షన్ అంతే.
సరే, నీకు రిలీఫ్ ఇచ్చేలా ఒక జోక్ చెప్పనా? నిన్న మా ఫ్రెండ్ ఒకడు నిన్ను వేరే వాళ్ళ ఇంటి దగ్గర చూశాడంట. వాళ్ళకి నువ్వు భార్యవి అని పక్కనే ఎవరో చెప్పారంట. వాడు హడావుడిగా నాకు ఫోన్ చేసి చెప్పాడు తెలుసా? నాకెంత నవ్వొచ్చిందంటే నువ్వు ఆ టైంలో ఉండి ఉంటే నువ్వు కూడా నవ్వుకునేదానివి.
అంటే నేను చీచుతో ఉన్నప్పుడు ఎవరో నన్ను చూసి రాముకి చెప్పారన్నమాట. నిజాన్ని రాము కామెడీ అనుకుంటున్నాడు. ఈసారి నుంచి ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
ఏంటి చిన్ను, ఇంత జోక్ చెప్పిన తర్వాత కూడా ఇంకా ఎక్కువ టెన్షన్ పడుతున్నావు? ఎవరినో చూసి వాడు ఎవరనుకొని ఉంటాడో వదిలే. నీ గురించి నాకు తెలీదా ఏంటి? వేరే వాళ్ళని కనీసం తలెత్తి కూడా చూడవు నువ్వు. నా చిన్ను బంగారం కదా.
రాము, నా మీద నీకున్న నమ్మకానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. నీ నమ్మకాన్ని నేనెప్పుడూ వమ్ము చేయను రాము.
సరేలే చిన్ను, నీకు నేను తప్ప వేరే లోకం లేదు అని నాకు కూడా తెలుసు. మళ్ళీ ఆఫీస్ అంటావు, మన పని పూర్తి చేసుకుందాం పద.
అని చిన్నుని బెడ్రూంలోకి తీసుకుని వెళ్తాడు రాము.
ఈరోజు రాత్రికి మళ్ళీ ఆఫీస్ అని అనకుండా నైట్ కూడా నాతో ఉండొచ్చు కదా చిన్ను.
రాము, నీకు తెలుసు కదా నాకు అక్కడ కూడా ఎంత ఇంపార్టెంట్ అనేది. నీ టైం నీకిచ్చాను కదా, అక్కడ కూడా టైం స్పెండ్ చేయాలి.
టైం స్పెండా?
అదే అదే ఆఫీసులో కూడా వర్క్ చేయాలి కదా అంటున్నా. నీ టైం వేస్ట్ చేసుకోకుండా నువ్వేం చెయ్యాలి అనుకుంటున్నావో అవన్నీ కంప్లీట్ చేసేయ్ అని చిన్ను వెళ్ళి బెడ్ మీద కూర్చుంటుంది.
పిచ్చుక మాయా పుచ్చకాయ పంట. చిన్ను పుచ్చకాయలను బండి మీద పెట్టుకుని అమ్మడానికి తీసుకుని వెళ్తుంది. అమ్మ దేవుడా, రెండు మూడు రోజుల నుంచి ఇంత ఎండలో కూడా పుచ్చకాయలు అమ్మడానికి తీసుకెళ్తూ ఉంటే కూడా ఎవరూ నా దగ్గర కొనడం లేదు. పైసా కూడా చేతికి రావట్లేదు. తినడానికి తిండి లేకపోగా పైగా ఈ శ్రమ. ఈ ఎండలకు ఈ ఆకలికి బ్రతికి ఉంటానో లేక ఎండు ఆకులా రాలిపోతానో అర్థం కావడం లేదు అంటూనే అరుస్తూ తిరుగుతూనే ఉంది. కాని సాయంత్రం వరకు కూడా ఎవరూ కొనలేదు. నిరాశగా ఇంటికి వెళ్లిపోతుంది చిన్ను. ఆ బండిలో ఉన్న పుచ్చకాయల్లోనే ఒకదాన్ని తీసుకుని తినేస్తుంది. ఇలా ప్రతిరోజూ అమ్మడానికి తీసుకెళ్లి పుచ్చకాయలన్నింటినీ ఇంటికి తీసుకురావడం, ఎండలకు వాడిపోయిన వాటిని పడేయడం, మిగిలిన వాటిని తినడం, ఇదే దినచర్యగా మారిపోతుంది రోజు అని పాడైపోయిన పుచ్చకాయలను చూస్తూ బాధపడుతూ అలాగే అక్కడే బండి మీదే నిద్రపోతుంది. తర్వాత రోజు ఉదయాన్నే లేచి తన పుచ్చకాయ తోటకు వెళ్తుంది. పుచ్చకాయలు తెంపుకుని బండిలో పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో దూరంగా కొందరి మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఇదేంటి, ఏదో రహస్యమైన మాటల్లా వినిపిస్తున్నాయి, చూద్దాం అని మాటలు వినిపిస్తున్న చెట్టు దగ్గరికి వెళ్తుంది. రామో, ఇది మన వ్యాపారం. దీంట్లో ఏమాత్రం ఎవరికీ అనుమానం రాకూడదు.
ప్రజల ప్రాణాలతో వ్యాపారం అవసరమంటావా?
ఉచితంగా అందరికీ సహాయం చేయడానికి నేను దేవుణ్ణి కాదు. నేనెవరినీ బలవంతం చేయడం లేదు. నా దగ్గర ఇది ఉందని వాళ్ళకి తెలియజేస్తున్నాను. కొనుక్కుని తాగడం తాగకపోవడం వాళ్ళిష్టం కదా.
అంతేలే, మద్యం ధూమపానం ఆరోగ్యానికి హానికరమని తెలిసినా అమ్మడానికి అడ్డులేదు, తాగేవారికి భయం లేదు. ఇది కూడా అంతేలే.
అవును, మనం ఈ కూల్ డ్రింక్స్ డబ్బాల్లో రసాయనాలతో కలిపి తయారు చేసిన కూల్ డ్రింక్స్ని నింపేద్దాం. ఈ రసాయనాలను కొనడానికయ్యే ఖర్చు కంటే వీటిని అమ్మితే పదింతలు డబ్బొస్తుంది. అనుకున్నట్టు జరిగితే ఈ ఎండాకాలంలో వీటి మీద సంపాదించే డబ్బు జీవితకాలం నీతి నిజాయితీలంటూ ఉంటే సంపాదించలేం. కావలసింది డబ్బే అయినప్పుడు జనాల ప్రాణాలు ఆరోగ్యాలు అని అతినీతులు మాట్లాడకూడదు. ఇదిగో ఈ డబ్బాల్లో అన్నీ నింపేశాను. వీటిని చల్లబరిచి ఊరిలో అందరికీ తెలిసేలా చెయ్యాలి. అవును, అందరికీ తెలిసేలా చెయ్యాలి. మీ బండారం బయటపడేలా చూస్తాను. కాని ఇలా వీళ్ళ వ్యాపారం సాగనివ్వద్దు. కాని ప్రజలెప్పుడైనా ఆరోగ్యానికి ప్రమాదం అన్న వాటి వెంటే పడతారు కదా. వీళ్ళు వాళ్ళు తాగకుండా ఆపటం ఎలా అని ఆలోచనలో పడిపోతుంది. ఇంతలో ఒక పెద్ద రెక్కల ఏనుగు చిన్ను తోటలోకి వస్తుంది. ఒక పుచ్చకాయని తీసుకుని తింటుండగా ఆ పుచ్చకాయ మాయా పుచ్చకాయలా మారిపోతుంది. చిన్ను దాన్ని చూసి షాక్ అయిపోతుంది. కొన్ని పుచ్చకాయలు తిన్న తర్వాత ఏనుగు చిన్ను దగ్గరకొస్తుంది.
నీ తోటలో నేనిలా పుచ్చకాయలు తింటున్నా ఏమీ అనకుండా ఉన్నావు చూడు, అది నాకు చాలా బాగా నచ్చింది. నీ తోటలో పుచ్చకాయలు తినదానికి బదులుగా నీ తోటలో ఉన్న పుచ్చకాయలన్నింటినీ మాయా పుచ్చకాయల్లాగా మార్చేస్తా.
అని అనగానే తోటలో పుచ్చకాయలన్నీ మాయా పుచ్చకాయలుగా మారిపోతాయి. మిత్రమా, నాకోసం నువ్విదంతా చేశావా? ఇది నిజమని నమ్మడానికి నాకు నమ్మకం కుదరడం లేదు.
నమ్మాలి, తప్పదు. అయినా నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు? ఏమైంది నీకు?
అంటూ ఉండగా తన కళ్ల ముందు ఉన్న ఏనుగు మాయమైపోయి రాము కనిపిస్తాడు. ఏంటి ఇదంతా నా ఊహనా? నిజమైతే ఎంత బాగుండేది. సరే, ఇంతకీ ఈ మోసకారి వ్యాపారి ఎందుకొచ్చిందో కనుక్కుందాం అని రాము వైపు తిరుగుతుంది.
మిత్రమా, నేను చీచు కలిసి కొత్తగా ఒక వ్యాపారం మొదలుపెట్టాం. ఎండాకాలం వస్తుంది కదా, అందుకే అందరూ కూల్ డ్రింక్స్ తాగడానికి ఇష్టపడతారు కదా. అందుకే ఏమాత్రం రసాయనాలు వాడని శ్రేష్టమైన కూల్ డ్రింక్స్ని తయారు చేస్తున్నాం. నీకొక బాటిల్ ఫ్రీగా ఇచ్చిపోదామని వచ్చాను. తాగేసి ఎలా ఉందో చెప్తావా?
మోసాలు చేసి వ్యాపారం చేసే ప్రతి ఒక్కరూ చెప్పే మొదటి మాట ఇదే, ఏ కల్తీ లేని నాణ్యమైన వస్తువులు మావి అని. సరే, నేను చూస్తాన్లే, నువ్వెళ్ళు మిత్రమా, నీకు చాలా పనులుంటాయి కదా అని రాముని పంపించేస్తుంది. ఏనుగు రావడం, మాయా పుచ్చకాయలివ్వడం నా భ్రమే అయినా దాన్ని నిజం చేస్తే తప్పేంటి అని పుచ్చకాయలన్నింటినీ తన తోపుడు బండిలో పెట్టుకుని ఊరిలోకి వెళ్తుంది. ఆలోచించిన ఆశాభంగం, ఇప్పుడే నా తోటలోకి స్వర్గం నుంచి మాయా ఏనుగొచ్చి నా తోటలో పుచ్చకాయలకు మాయా శక్తులిచ్చి వెళ్ళిపోయింది. వాటిని తిన్నవాళ్లకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పింది. మీలో ఎవరికైనా అష్టైశ్వర్యాలు కావాలంటే ఈ మాయా పుచ్చకాయలు కొనుక్కోండి, లేదంటే మీ ఇష్టం. నా దగ్గర కొన్ని ఉన్నాయి, ఎవరికి కావాలంటే వాళ్ళు రండి అని ప్రచారం చేయడం మొదలుపెడుతుంది. అప్పటికే ఇంటింటికి తిరుగుతూ కూల్ డ్రింక్స్ ని ప్రచారం చేస్తున్న రాము చీచు చిన్ను దగ్గరకొచ్చి, చిన్ను, నువ్వు చేసే పని మా వ్యాపారానికి దెబ్బ పడేలా ఉంది. నువ్వు ఈ మాయా పుచ్చకాయలు అమ్మడానికి వీల్లేదు. మందులు కలిపిన కూల్ డ్రింక్స్ అమ్ముతున్న మీరే ధైర్యంగా అమ్ముతున్నారు. నా తోటలో నేను పండించిన పంటను అమ్మడానికి నాకేంటి భయం? నేను ఖచ్చితంగా అమ్ముతాను. కాదనడానికి మీరెవరు అని గట్టిగా అడిగేసరికి చీచూ రాము చిన్నుని కొట్టడానికి చూస్తుంటారు. వాళ్ళు అలా చిన్నుని కొడుతుంటే మిగతా పక్షులు ఇళ్లలో నుంచి వచ్చి చూస్తాయి. వెంటనే రాముని చీచూని ఆపి,
ఏంటి మీరు చేస్తున్న పని? చిన్ను తన తోటలో పండిన పళ్ళని అమ్ముకుంటుంది. అది మీ వ్యాపారానికి అడ్డవుతుందని మీరు తనని కొడతారా? శీతల పానీయాలు తాగకూడదని ఎంతోమంది డాక్టర్స్ చెబుతున్నారు. అయినా వాటిని తాగడమే గొప్ప విషయం అనుకుంటే మీరెలా సహజమైన పంటను అమ్ముకునే వాళ్ళని కూడా అమ్మనివ్వకపోతే సహించేది లేదు. ఈ గ్రామానికి పెద్దగా నేను చెప్తున్నాను, ఇక నుంచి మీరు తయారు చేసిన కూల్ డ్రింక్స్ ఎవరూ తాగరు. వీలైతే ఆ వ్యాపారాన్ని వదిలేసి వేరే వ్యాపారం పెట్టుకుని బ్రతకండి. లేదంటే ఆ కూల్ డ్రింక్స్ మీరే తాగేసి చావండి
అని తెగేసి చెప్తుంది గద్ద. గద్ద మాటలకి చిన్ను ఎంతో సంతోషపడుతుంది. చిన్ను దగ్గర మాయా పుచ్చకాయలు దొరుకుతున్నాయని అందరూ వచ్చి కొనుక్కొని తింటూ ఉంటారు. వాళ్ళకి ఏ రసాయనాలు లేని ఆహారం తినడం వల్ల జబ్బులు రాకపోవడంతో అదంతా మాయా పుచ్చకాయ మహిమే అనుకుంటూ ఉంటారు. చిన్నుకి కూడా డబ్బులు వస్తూ ఉండడంతో, అలాగే ఎవరి ప్రాణాలకు ఏ హాని కలగకుండా ఏ మోసం చేయకుండా వ్యాపారం చేసుకుంటూ ఉండడంతో అవి మాయా పుచ్చకాయలు కాదని ఎప్పటికీ ఎవరికీ చెప్పలేదు.